నెక్స్ట్ రెండవది చూసినట్లయితే ధూమాయం అనమాట. సో దీనికి దీన్ని సూచించేటటువంటిది ఏదంటే పావురం అనమాట. సో ఈ ధూమాయం అనేటటువంటిది ఎలా పనిచేస్తుంది అంటే వ్యాపారులకు ఇది చాలా శ్రేష్టమైనటువంటి ఒక ఆయం అనమాట ధూమాయం. అప్పుడు వ్యాపార స్థలాలు ఇవంతా కూడా సరే ధూమాయంలో నిర్మించుకోవడం చాలా మంచిదన్నమాట. ఓకే, లేదంటే ఈ ధూమాయంలో నివసించేటటువంటి కుటుంబీకులకు ఇది ఎలా పనిచేస్తూ ఉంటదంటే ఏదైనా ఒక వ్యాపారం చేద్దాం, ఈజీగా సెటిల్ అయిపోవచ్చు అనేటటువంటి ఒక ప్రేరేపణ ఇస్తానే ఉంటది అనమాట. లోపల ఇది వ్యాపారం చేద్దాం అనేటటువంటి ఒక ఆలోచనను, ఒక ప్రేరేపణ కల్పిస్తూనే ఉంటది మనసులో. కాబట్టి వ్యాపారం వైపు ఇది మోటివేషన్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటది అనమాట. సో బేసిక్ గానే వ్యాపార స్థలాలకు ఈ ఆయంతో మనం కట్టుకోవడం మంచిదన్నమాట. నెక్స్ట్ ఈ మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఈ ధూమాయంలో ఉండడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మార్కెటింగ్ ఫీల్డ్ లో మంచి ఉన్నతినిచ్చేటటువంటి ఆయం ఏదంటే ఈ ధూమాయం అనమాట. కాబట్టి ఇది మార్కెటింగ్ ఫీల్డ్ కూడా చాలా ఈజీగా పనికి వస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ ధూమాయంలో ఉన్నటువంటి వాళ్ళు నెగిటివ్ గా మాట్లాడడం ఒక పెద్ద మైనస్ గా చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇతరుల గురించి ఎప్పుడు వీళ్ళు నెగిటివ్ గా చెప్పుకునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ధూమాయంతో గృహ నిర్మాణం చేసుకుని దాంట్లో నివసించేటటువంటి వాళ్ళకి వచ్చేటటువంటి ఇంకొక నెగిటివ్ ఈవెంట్ ఏంటంటే ఈజీగా తాగుడికి అలవాటు పడడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది, లేదా తాగుబోతులుగా ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళకి బెస్ట్ ఈవెంట్ ఏదంటే వీళ్ళు ఏదైనా పత్రికా రంగంలో పనిచేయొచ్చు, అంటే న్యూస్ పేపర్ రంగంలో పనిచేయొచ్చు, లేదా మీడియాలో పనిచేయొచ్చు, లేదా న్యూస్ రీడర్స్ గా పనిచేయొచ్చు వీళ్ళు, లేదా పత్రికా విలేకరులుగా పనిచేయొచ్చు. వీటికంతా చాలా ఈజీగా ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి ఈ రంగంలో ఉన్నట్లయితే, ఈ రంగంలో ఉండాలనుకున్నట్లయితే ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనమాట. వీళ్ళు వీళ్ళు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా ఈ ఫీల్డ్ లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మాక్సిమం ఇతరుల గురించి రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు కాబట్టి అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. ఆ యొక్క మైండ్ సెట్ ఈ గృహంలో ఉండేటటువంటి వాళ్ళకి చాలా ఈజీగా క్రియేట్ అవుతుంది అనమాట. వీళ్ళు మాక్సిమం చూసినట్లయితే చాలా జాలీగా జీవించాలనుకుంటారు, అంటే కష్టపడకుండా నొప్పి లేకుండా బతకాలనేటటువంటి రకాలన్నమాట. ఉన్నటువంటి అవకాశాలను వదిలేసి, మంచి మంచి అవకాశాలను వదిలేసి వేరే దేని కొరకు వీళ్ళు ఎగబాకుతా ఉంటారనమాట. సో ఇది కూడా ఒక రకంగా పెద్ద నెగిటివ్ గా ఉంటది అనమాట ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి. ఓకే, ధూమాయంలో నివసించే వాళ్ళకి షేర్ మార్కెట్ లో పెట్టుబడులు పెట్టాలనేటటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంటది అనమాట. కాకపోతే ఏంటంటే ఇది ఆర్థిక పరమైన విషయాలకి ఖచ్చితంగా దెబ్బ కొడుతుంది కాబట్టి షేర్ మార్కెట్ లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆచితూచి పనిచేయాలి, లేదంటే మొత్తం ఎత్తిపోతుంది అనమాట. సరేనా? నెక్స్ట్ ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి చెవుడు, మూగ లేదా ఏంటి సమస్యలు ఇవంతా ఏర్పడడానికి అవకాశాలు ఉంది, లేదా ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఇలాంటి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఉంటుంది అనమాట. అంటే వీళ్ళకి ఏంటి సమస్యలు ఉండొచ్చు, లేదా మూగగా ఉండొచ్చు, లేదా చెవిటోలుగా ఉండొచ్చు, లేదా చెవులు వినిపించకుండా పోవచ్చు, మాటలు రాకుండా పోవచ్చు. ఇలాంటి పరిస్థితులు కూడా ఈజీగా చూడొచ్చు అనమాట. ఇది ఒక పెద్ద నెగిటివ్ ఈవెంట్ అనమాట ఇక్కడ. అలాగే ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే, ఎందుకంటే కంపల్సరీ వ్యాధుల బారిన పడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ లేపనాలు, ఈ లేహ్యాలు ఇలాంటి విషయాలంతా అమ్మేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళు అనమాట. ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళ యొక్క భార్య అంటే స్త్రీలకు కంపల్సరీ ఇక్కడ అనారోగ్య పరిస్థితులు రావడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మూడో ఆయం వచ్చేసి సింహాయం అనమాట. సో దాంట్లో పేరులోనే ఉందన్నమాట, ఇది సింహాన్ని సూచించేటటువంటి ఒక ఆయం అనమాట. సో ఇక్కడ బేసిక్ ఏంటంటే సింహాయం కలిగినటువంటి గృహాల్లో నివసించేటటువంటి వాళ్ళకి చూసినట్లయితే వాక్ చాతుర్యం చాలా గొప్పగా ఉంటది, లేకపోతే వాళ్ళ వాక్కుకి బలం ఎక్కువగా ఉంటది. వాళ్ళు ఏదైనా ఒకటి చెప్పి అది జరిగే కండిషన్ లో ఉంటది, లేదు వాళ్ళు ఒక మాట ఇచ్చినారంటే దాన్ని ఈజీగా నెరవేర్చే పరిస్థితిలో ఉండొచ్చు, లేదు ఒక ఆర్డర్ వేసినారంటే ఆ ఆర్డర్ ని ఇంప్లిమెంట్ చేయడానికి కొంతమంది ఉంటారన్నమాట. సో అలాంటి ఒక పరిస్థితి కలిగినటువంటి ఆయం ఏదంటే సింహాయం అనమాట. అలాగే ఈ ఆయంలో మనం ముందు మాట్లాడుకున్నట్టే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు చాలా ఈజీగా పుట్టడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అట్ the same time వీళ్ళు అధికారంలో ఉండొచ్చు, లేదా వీళ్ళ మాటలతో అధికారాన్ని కూడా చలాయించవచ్చు అనమాట. సింహాయంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితులు చాలా ఈజీగా ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ సింహాయంలో నివసించేటటువంటి వాళ్ళకి అంటే ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆదాయం రావచ్చు, లేదా ప్రభుత్వం ద్వారా అధికారం పొందొచ్చు వీళ్ళు, లేదా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండొచ్చు. సో మొత్తానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి లబ్ధి ఏదో ఒక రకంగా వీళ్ళకి పొందే పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అలాంటి ఒక స్థితిగతులను ఈ సింహాయము ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఓకే, ఈ సింహాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి పిల్లలకు జీవితంలో మంచి పెరుగుదల, మంచి ఉన్నతి అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఈ సింహాయంలో ఎవరైనా జ్యోతిష్యుడు కూడా సరే ఒక జ్యోతిష్య నిలయాన్ని ఏర్పరిచినట్లయితే, అంటే జ్యోతిష్యం చెప్పడానికి ఒక ఆఫీస్ రూమ్ లాగా వేసుకున్నట్లయితే చాలా పవర్ఫుల్ గా ఉంటది అనమాట. వీళ్ళు చెప్పేటటువంటి ఫలితాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటది. జ్యోతిష పరంగా ఇది ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా మంచి ఒక ఆయం అనమాట ఇది. నెక్స్ట్ ఈ సింహాయంలో నివసించేటటువంటి కుటుంబాలు వీళ్ళకి పెద్దగా శత్రువుల దగ్గర నుంచి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. శత్రువులు లేనటువంటి ఒక వాతావరణాన్ని చాలా ఈజీగా క్రియేట్ చేసి ఇవ్వగలదు. అట్ the same time వీళ్ళు ఇతరులకు సహాయ సహకారాలు అందించేటటువంటి పరిస్థితులు, ఇతరులకు సేవ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే ఈ సింహాయంతో ఇల్లును ఏర్పరచుకునేటప్పుడు ఆ గోడ లోపల ఇన్నర్ టు ఇన్నర్ సింహాయంగా ఉండాలి. అలాగే ఇంటికి వెలుపల కాంపౌండ్ ఇవంతా కూడా సరే సింహాయంగా ఉన్నట్లయితే, రెండు ఇంటి స్థలము మరియు ఇంటి లోపల స్థలము రెండు సింహాయంగా ఉన్నట్లయితే చాలా చాలా బెస్ట్గా ఉంటుంది అనమాట ఇది. సో కాబట్టి ఇది ఇలా చేసుకోవడం చాలా ఉత్తమం. ఇది చాలా ఉత్తమమైనటువంటి ఒక స్థలం అనమాట. ఈ సింహాయం అనేది ఆర్థిక పరంగానూ ఒక ఉన్నతినిస్తుంది. సో రోజు రోజుకి అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఈ సింహాయంలో నివసించేటటువంటి వాళ్ళకి మంచి కీర్తి ప్రతిష్టను కూడా ఇది చాలా గొప్పగా ఇవ్వగలిగినటువంటి ఒక స్థలం అనమాట. అలాగే మంచి అదృష్టాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక ఇంటి స్థలం అనమాట ఈ సింహాయం అనేది. ఇలా ఈ సింహాయం గురించి చెప్పుకొని పోవచ్చు అనమాట. సో ఇక్కడ మేజర్ గా ఏంటంటే సో పైన చెప్పినటువంటి విషయాలకి ఎవరికంతా ఈ విషయాలతో కనెక్టెడ్ గా ఉండాలని అనిపిస్తుందో వాళ్ళు ఈ సింహాయంలో ఉండడం మంచిదన్నమాట. సో వాళ్ళకి ఖచ్చితంగా దీంట్లో ఉన్నత అనేది గ్యారంటీగా ఉంటుంది అనమాట. ఇక నాలుగవది ఏదంటే స్వానాయం అనమాట. సో ఈ స్వానాయం సూచించేటటువంటి జంతువు ఏదంటే ఇక్కడ కాకి అనమాట. సో ఇలాంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళకి జాతకం చూసినట్లయితే శని అంగారకుల యొక్క నక్షత్రాల్లో ఎక్కువ గ్రహాలు ఉంటాయన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఈ స్వానాయం కలిగినటువంటి గృహాల్లో నివసించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, లేదా ఇలాంటి గృహాలు కట్టుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే ఇక్కడ బేసిక్ గానే ఈ స్వానాయంలో నివసించేటటువంటి వాళ్ళకి శారీరకమైనటువంటి కోరికలు వాంఛలు పెరిగిపోవడం వల్ల దీనివల్ల ఏమవుతుందంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేది ఈజీగా పెరుగుతుంది. సో కాబట్టి చాలా కేర్ఫుల్ గా స్వానాయం రాకుండా చూసుకునేసి దానికి తగినట్టుగా ఇల్లు కట్టుకోవడం చాలా మంచిది అనమాట. సో ఇక్కడ ఇది రిలేషన్షిప్స్ ని చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మంచిగా పెళ్లి చేసుకున్నా కూడా సరే కంపల్సరీ రెండో వివాహాన్ని చేసుకునేటటువంటి పరిస్థితులను ఈ స్వానాయం అనేది ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఆ దిశలో వీళ్ళని మోటివేషన్ చేయడం అనేది జరుగుతూ ఉంటది అనమాట. ఈ స్వానాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళు చూసినట్లయితే వాళ్ళకి ఇంట్లో తినడానికి అన్నం ఉన్నా సరే పొరుగు ఇంట్లో పోయేసి తినడం, ఇరుగు పొరుగు ఇండ్లలో పోయేసి అడుక్కొని తినడం, వాళ్ళ దగ్గర కూర తీసుకోవడాలు, వాళ్ళ దగ్గర అన్నం తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం కదా కొంతమందిని. సో వాళ్ళ ఇంట్లో ఏం చేసుకోరనమాట, అక్కన పక్కన తీసుకుని తింటా ఉంటారు కదా. సో ఇలాంటి పరిస్థితులు ఇచ్చేటటువంటిది ఏదంటే స్వానాయం కలిగినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి చాలా ఈజీగా తలెత్తా ఉంటది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న అల్పమైన విషయాలకంతా ఆశపడిపోవడం, దానివల్ల అవమానపడడం, చిన్న చిన్న విషయాల్లో పోయి ఇరుక్కోవడం. సో అది పెద్ద ఒక ఆదాయాన్ని కూడా ఇవ్వదనమాట. కాకపోతే కేవలం ఒక చిన్న కోరిక కొరకు పోసి పనికిమాల పనులు చేసి ఇరుక్కునే పరిస్థితులను ఈ స్వానాయంలో నివసించేటటువంటి వ్యక్తులకు ఇది కంపల్సరీ మోటివేట్ చేస్తూ ఉంటది, అలాంటి పరిస్థితిని ఇచ్చేస్తుంది అనమాట. పెళ్లి కాకుండా అలాగే ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళ పైన ఇష్టపడడం, లేకపోతే పెళ్లి అయిన వాళ్ళ పైన ఇష్టపడడం, లేకపోతే భర్త చనిపోయినటువంటి స్త్రీల పైన ఇష్టపడడం, ఇలాంటి విషయాల పైన అంతా ఈ స్వానాయంలో నివసించేటటువంటి పురుషులకు చాలా ఈజీగా ఒక కోరిక వాంఛ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళ దగ్గర బేసిక్ గానే అశుభ కార్యాలను నిర్వర్తించేటటువంటి వ్యక్తులుగా ఉంటారనమాట. ప్రతిదీ చూస్తే గలీజ్గా ఉండేటటువంటి విషయాలను చేసేటటువంటి పరిస్థితుల్ని ఇది మోటివేట్ చేస్తూ ఉంటది అనమాట. అలాగే ఈ స్వానాయంలో నివసించేటటువంటి వాళ్ళకి అనారోగ్య పరిస్థితులు చాలా ఈజీగా తలెత్తా ఉంటది అనమాట. సో కాబట్టి చాలా కేర్ఫుల్ గా దీన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఐదవది వచ్చేసి వృషభాయం అనమాట. దీన్ని సూచించేటటువంటి జంతువు ఏదంటే పశువు అనమాట. ఈ వృషభాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళు చూసినట్లయితే మాక్సిమం చూస్తే తండ్రి బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటాడు, పిల్లలు దాన్ని తినేసి జాలీగా తిరుగుతూ ఉంటారనమాట. అంటే యజమానికి కష్టం ఎక్కువగా ఉంటుంది, పిల్లలకు వచ్చేసి చాలా హ్యాపీగా ఉండేటటువంటి లైఫ్ గా ఉంటది అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పిల్లలు తండ్రిని బాధ పెడతానే ఉంటారనమాట. తండ్రికి ఇక్కడ పిల్లల వల్ల ఖచ్చితంగా ఒక బాధ అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట.
అంటే తండ్రిని కష్టపెట్టేటటువంటి పిల్లలుగా ఎదుగుతారనమాట ఈ వృషభాయంలో నివసించేటటువంటి పిల్లలు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఈ వృషభాయంలో నివసించేటటువంటి పిల్లలు ఖచ్చితంగా గొప్ప ఉన్నతిని పొందుతారనమాట. వీళ్ళు చాలా గొప్పగా ఎదుగుతారు, అంటే సంతతి ఉన్నతిని పొందుతారు అనమాట. అయితే ఇక్కడ వృషభాయం దగ్గర ఉన్నటువంటి సమస్య ఏంటంటే అధికారాన్ని మాత్రం ఖచ్చితంగా ఇవ్వదనమాట. ఇది ఇక్కడ డబ్బుని ఇస్తుంది ఖచ్చితంగా, సంతానాన్ని భాగిస్తుంది అనమాట. ఎదురు చూసినటువంటి అధికారాన్ని కంపల్సరీ ఇవ్వదు. నెక్స్ట్ ఈ వృషభాయం కలిగినటువంటి వృషభాయంలో నివసించేటటువంటి వ్యక్తులు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళపైన వాళ్ళు చేసుకోకూడదు అనమాట. ఎవరి పేరు పైన అయితే ఇల్లు నిర్మించినారో వాళ్ళు వాళ్ళపైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోకూడదు అనమాట. వాళ్ళ పిల్లల పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అదర్వైజ్ వాళ్ళు చేసుకున్నారంటే కంపల్సరీ నష్టపోయే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ వృషభాయంలో ఉన్నటువంటి ఫ్యామిలీలో తల్లిదండ్రులు ఎంత కష్టపడినా సరే ఆఖరికి వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుందంటే ఖచ్చితంగా ఇవ్వదన్నమాట. దీంట్లో ఉన్నతి పొందేది కేవలం పిల్లలు మాత్రమే అనమాట. నెక్స్ట్ ఆరవది ఏదంటే కరాయం అనమాట. సో ఈ కరాయం గురించి చూసినట్లయితే వీళ్ళు జీవితాంతం కష్టపడతా ఉంటారనమాట. జీవితాంతం కష్టపడే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి శేషం ఆరుగా వచ్చేటటువంటి ఇళ్లలో అంటే కరాయంలో ఎవరు నివసించకూడదు అనమాట. అంటే జీవితాంతం కష్టపడే పరిస్థితులే ఉంటుంది అక్కడ. మాక్సిమం మనం చూసినట్లయితే ఈ సెక్యూరిటీ ఫోర్స్ లో సెక్యూరిటీ గార్డ్స్ గాను, ఈ పోలీస్ కానిస్టేబుల్స్ గాను ఇలా కాపలా కాసేటటువంటి పరిస్థితుల్లో ఉంటారు కదా. వీళ్ళంతా చూసినట్లయితే వీళ్ళకి కుదిరేటటువంటి గృహం అంతా చూసినట్లయితే మాక్సిమం కరాయంగా ఉండేటటువంటి పరిస్థితులే ఉంటాయన్నమాట. సో కాబట్టి ఆచితూచి దీన్ని కేర్ఫుల్ గా చూసి కట్టుకోవడం చాలా మంచిదన్నమాట. అంటే బేసిక్ గానే ఈ ఆయం కలిగినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళని ఈజీగా కష్టపెట్టేస్తుంది ఇది. సో ఎక్కడో పోయేసి ఒక దగ్గర కాపలా ఉండే పరిస్థితులకి తీసుకొచ్చేస్తుంది అనమాట. సో అందువల్ల ఇది కాస్త చూసి చేయాలన్నమాట. నెక్స్ట్ ఎంత సంపాదించినా గానీ వీళ్ళ దగ్గర అస్సలు నిలబడనే నిలబడదు. ఖర్చు అయిపోతానే ఉంటది, అప్పుల బారిన పడేటటువంటి పరిస్థితులు వస్తానే ఉంటది, డబ్బు కొరకు ఎవరి దగ్గర ఒకరి దగ్గర పోయి చేయి చాపి నిలబడుకునేటటువంటి పరిస్థితులు తెప్పిస్తానే ఉంటది అనమాట. సో దీనివల్ల ఏమవుతారంటే ఈ కరాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళకి బేసిక్ గానే గౌరవం లేకుండా పోతుంది అనమాట. గౌరవ మర్యాద లేకుండా పోయే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ కరాయం కలిగినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళు బేసిక్ గానే గొడవ పడతానే ఉంటారనమాట. గొడవలు వేసుకునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది. రెగ్యులర్ గా చూస్తే గొడవలకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. అయితే ఇక్కడ పెద్ద గొప్ప విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర ఎక్కువ ప్రేమను చూపించేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా చూపిస్తుంది అనమాట. ఇది అంటే ఈ కరాయంలో నివసిస్తే ఖచ్చితంగా ప్రేమాభిమానాలు చాలా ఎక్కువైపోతుంది, ఫ్యాన్స్ అయిపోతారు అనమాట. సో ఇతరుల పైన ఇతరులకి వీళ్ళు అభిమానులు అయిపోయి ఉంటారనమాట. వీళ్ళ ప్రేమను ఇతరుల పైన చాలా గొప్పగా చూపిస్తూ ఉంటారు. సో అది ఒక్క విషయం మాత్రమే వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటది. అలాగే చాలా విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులుగా తయారవుతూ ఉంటారు అనమాట. నెక్స్ట్ ఈ కరాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి మంచి చెడు ఇది అది అని మొత్తం చెప్పించి నేర్పిస్తూ ఉంటారు అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు బతకగలరు అన్నప్పుడు ఈజీగా వాళ్ళని వదిలేస్తారనమాట, వాళ్ళని పట్టించుకోరు పెద్దగా. సో అలాంటి పరిస్థితి, అలాంటి మైండ్ సెట్ ని ఈ కరాయం చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కరాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండనే ఉంటారు అనమాట, అరుస్తానే ఉంటారనమాట. సో అరవాలనిపిస్తూ ఉంటది, అరవకుండా ఉన్నట్లయితే వీళ్ళకి పిచ్చి పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి ఒక ఈవెంట్ ని ఈ కరాయం చాలా ఈజీగా ఇచ్చేస్తుంది. కాబట్టి అరవాలి, గట్టిగా అరుస్తూ బతకాలి అనుకునే వాళ్ళు కరాయంలో ఈజీగా ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ వీళ్ళ దగ్గర చాలా ఓపెన్ గా మాట్లాడడం అనేది చూడొచ్చు అనమాట. ఇది మంచి ఇది చెడు అనేదంతా ఉండదన్నమాట వీళ్ళ దగ్గర. ఈ కరాయం కలిగినటువంటి ఆయం కలిగినటువంటి ఇంట్లో నివసించేటటువంటి వాళ్ళకి బేసిక్ అయిన మైండ్ సెట్ ఏమైపోతుంది అంటే చాలా ఓపెన్ గా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేస్తారనమాట. సో అన్ని విషయాలు మంచి చెడు అంతా ఓపెన్ గా మాట్లాడే పరిస్థితులకి చాలా ఈజీగా తీసుకొచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ బేసిక్ గానే వీళ్ళ దగ్గర ఉండేటటువంటి ఒక విషయం ఏంటంటే, పొరపాటున వీళ్ళని ఎవరైనా ఇరికించాలి, ఇరికించినారంటే ఏదైనా ఒక సమస్యలో వీళ్ళని ఇరికిచ్చేసినారంటే ఈజీగా వాళ్ళని ఇరికించేంత వరకు వీళ్ళు నిద్రపోరనమాట. అట్ the same time వేరే ఏ విషయంలో అయినా కూడా సరే ఇతరులని చాలా ఈజీగా ఇరికించేసి వీళ్ళు ప్రశాంతంగా సైలెంట్గా కూర్చో ఉంటారనమాట. నాకేం తెలియదు, దీంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదు అనేటటువంటి ఒక బిహేవియర్ని ఈ కరాయం ఖచ్చితంగా ఇచ్చేస్తుంది అనమాట. మ్యాక్సిమం చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఆర్మీ కావచ్చు, సెక్యూరిటీ ఫోర్సెస్ కావచ్చు, వీటిలంతా ఉండే వాళ్ళకి ఈ కరాయం అనేది చాలా బెస్ట్గా పనికొస్తుంది. లేదా ఈ ఉద్యోగాలు చేరాలనుకునేటటువంటి వాళ్ళు కరాయం కలిగినటువంటి రూమ్ తీసుకునేసి దాంట్లో ప్రాక్టీస్ చేయడం కూడా మంచిదన్నమాట. చాలా మంది ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో జాయిన్ కావడానికి ప్రయత్నాలు వీర ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళంతా ఈ కరాయం కలిగినటువంటి అంటే శేషం ఆరుగా వచ్చేటటువంటి రూమ్స్ తీసుకునేసి ఆ రూమ్ లో ఉండి వీళ్ళు ప్రాక్టీస్ చేయడము, చదవడము ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా ఆ జాబ్కు వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ అయ్యేటట్టుగా ప్రకృతి వీళ్ళని ఆ దిశగా వీళ్ళని తీసుకెళ్తుంది అనమాట. సో కాబట్టి కరాయం ఈ విధంగా అంతా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏడవది గజాయం అనమాట. సో గజం అనేది దాంట్లోనే ఉంది. సో ఇది ఏనుగును సూచించేటటువంటి ఒక స్థలం అనమాట. ఈ గజాయంలో నివసించేటటువంటి వాళ్ళకి ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే డబ్బు ఎక్కువ మొత్తంలో సంపాదించేటటువంటి పరిస్థితులు ఇస్తూ ఉంటుంది అనమాట ఈ గజాయం కలిగినటువంటి వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఎక్కువ మొత్తంలో వ్యాపారాలు చేయడం, పెద్ద పెద్ద స్థాయిలో వ్యాపారాలు చేయడానికి ఈ గజాయం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి ఒక స్థలం అనమాట. నెక్స్ట్ గజాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళకి మాక్సిమం వ్యాధుల బారిన పడేటటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటుంది అనమాట. చాలా హెల్దీగా చాలా ఆరోగ్యంగా బతికేటటువంటి పరిస్థితులు వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ గరిజ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ గజాయంలో గజాయం కలిగినటువంటి ఇంటి స్థలాల్లో నివసించడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే ఈ ఇళ్లలో పిల్లలు కలగడం కూడా చాలా త్వరగా పిల్లలు పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే గర్భం ధరించడానికి అవకాశాలు చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒక్కసారి వీళ్ళు కలిసి ఉన్నట్లయితే కూడా సరే వీళ్ళకి సంతాన భాగ్యం అనేది చాలా సఫలంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ బిడ్డ పుట్టేది మాత్రం గజాయం కలిగినటువంటి స్థలాల్లో ఆలస్యంగా, అంటే ఇచ్చిన డేట్ కంటే ఆలస్యంగా పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఉమ్మడి కుటుంబంగా బ్రతకాలి అనేటటువంటి ఆశ ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ గజాయంలోనే ఉంటారనమాట. అలాగే ఈ గజాయం కలిగినటువంటి ఇళ్లలో ఎక్కువ బంధుమిత్రులు అందరూ వచ్చి వెళ్ళాలనేటటువంటి ఆశ కలిగిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారనమాట. వాళ్ళకి అలాంటి ఒక ఆలోచన ఇస్తుంది. ఎందుకంటే ఉమ్మడిగా బతకాలనేటటువంటి ఒక థాట్స్ ని ఇది ట్రిగర్ చేస్తూ ఉంటది, మోటివేషన్ చేస్తూ ఉంటది అనమాట ఈ గజాయం అనేది. నెక్స్ట్ ఈ గజాయంలో ఉండేటటువంటి వాళ్ళకి ఓపికలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సహింపు గుణం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దేన్నైనా సహించి ఓర్పుతో అలాగే కూర్చో ఉంటారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే సమ్ టైమ్స్ దీంట్లో ఒక మైనస్ కూడా ఉందన్నమాట. ఇలా ప్రతి విషయానికి చూసుకుందాలా చూసుకుందాం అనేసి ఓర్పుగా అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అప్పుల బారిన పడి అప్పులు ఎక్కువైపోయేసి ఆఖరికి ఆస్తిని సంతకం పెట్టించేసి బయటకు వచ్చే పరిస్థితులు ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలా సంతకాలు పెట్టేసి బయట వచ్చేసేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ గజాయలో ఉన్నటువంటి వాళ్ళే అనమాట. మీరు చూస్తే పెద్దగా గొప్ప అద్భుతమైన ఇల్లు కట్టుంటారు, కానీ అప్పులు పాలైపోయి ఆఖరికి సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేస్తూ ఉంటారు అనమాట. సో ఇది ఇలాంటి దారికి తీసిపోతుంది. ఎందుకంటే ఎక్కువ అన్ని సహించుకొని సరే చూద్దాం చూద్దాం అనేసి వాయిదా వేసుకుంటా వెళ్ళకూడదు అనమాట. ఎప్పటి పని అప్పటికి చేయడం అనేది ఇక్కడ గజాయంలో చాలా ఇంపార్టెంట్. అది నెగ్లిజెన్సీ చేస్తే ఖచ్చితంగా ఇది మైనస్ గా పోతుంది అనమాట. నెక్స్ట్ గజాయం కలిగినటువంటి ఇళ్లను కట్టేసేటప్పుడు కట్టేస్తాం ఈజీగా, ఎందుకంటే ఎక్కువ ఆర్థికంగా బాగుంటాము, డబ్బు వస్తుంది, పెద్ద బిజినెస్లు చేయొచ్చు అనేసి. కానీ ఒకవేళ అవసరం వచ్చి అమ్మాల్సిన పరిస్థితి వస్తే అంత ఈజీగా అమ్ముడు పోదనమాట, అమ్మనేవదనమాట. అది అది ఓనర్ని వదిలిపోయేటటువంటి పరిస్థితిలో ఉండనే ఉండదు. కాబట్టి ఈ గజాయం కలిగినటువంటి ఇంటి స్థలాలను అమ్మడం చాలా చాలా కష్టంగా కష్టపూరితంగా ఉంటది అనమాట. ఓకే, దానికి ప్రాపర్ గా వర్కౌట్ చేస్తే తప్పితే అది అంత ఈజీగా అమ్ముడు పోదు. ఓకేనా. ఇక ఆఖరిది ఏదంటే కాకాయము అంటారు, లేదా దీన్నే శూన్యాయం అని కూడా అంటారు అనమాట. ఇది ఎలా ఉంటదంటే అంటే ఒకే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళని వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళను వాళ్ళు చంపుకోవడం, లేదా ఒకరు పైన ఒకరు గొడవలు వేసుకుంటూ ఉండడం, ఇలాంటి పరిస్థితిని ఈ కాకాయం అనేది చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. అలాగే వీళ్ళు ఒకరిపైన ఒకరు ఈ మంత్రాలు చేతబడులు చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులంతా కూడా సరే ఈ కాకాయం అనేది చాలా ఈజీగా ఇస్తూ ఉంటది అనమాట. అలాగే ఈ కాకాయం కలిగినటువంటి ఆయంతో ఇంటిని నిర్మించేసి అంతవరకు మంచిగా ఉండి ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండి ఈ గృహం లోపల ప్రవేశించిన తర్వాత వీళ్ళు వాళ్ళ వాళ్ళ సంపాదన వాళ్ళ వాళ్ళు దాచిపెట్టుకునే పరిస్థితులు ఉంటుంది అనమాట. అందరూ ఒకరి దగ్గర వచ్చి కుటుంబాన్ని ముందుకు తీసుకోవాలనేటటువంటి థాట్ అయితే ఉండదు అనమాట. ఎవరికి వచ్చిన డబ్బులు వాళ్ళు దాచిపెట్టుకుంటా ఉంటారనమాట. సో ఐకమత్యం ఉండదు ఇక్కడ, నాది నాది నీది నీది అనే పరిస్థితి ఉంటుంది అనమాట. సో కాకాయంలో ఇలాంటి పరిస్థితులు కూడా చూడొచ్చు అనమాట. కాకాయంలో ఉండేటటువంటి డేంజరస్ అనే విషయం ఏంటంటే పిల్లలు పుట్టకుండా పోవడం ఇలాంటి గృహాల్లో ఉండేటటువంటి వాళ్ళకి, లేదా పుట్టిన పిల్లలు చనిపోవడం, ఇలాంటి పరిస్థితులు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ కాకాయంలో నివసించేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే జైలు పాలు కావడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే పొడవు వెడల్పుని గుణించి దాన్ని ఎనిమిది పాయింట్ సున్నా మూడుతో భాగించినప్పుడు శేషం ఎనిమిది వస్తే ఆ ఇంటి కొలత. అలాంటి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. జైలుకు పోయి ఎక్కువ కాలం జైల్లో ఉండేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది. హుషారుగా ఉండాలి. ఒకసారి చెక్ చేసి చూడండి, సరేనా. లేదంటే ఇల్లు వదిలి ఎక్కువ దూరం పారిపోయే పరిస్థితులు ఉంటది అనమాట. అది ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళపైన అసహించుకొని ఉండొచ్చు, నచ్చకుండా పోవచ్చు. ఇల్లు వదిలేసి కొంతమంది పారిపోతూ ఉంటారు కదా. పూర్వం అయితే కాశీ రామేశ్వరం అలా పారిపోవాలనేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు అలా కాదు, ఎక్కడున్నాడు అని తెలియకుండా వెళ్ళి దాక్కునే పరిస్థితులు ఉంటాయన్నమాట. లేదా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం బేసిక్గా. ఇవంతా ఈ కాకాయం వేస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ మరణించడం, ఒంటరిగా ఉండడం, తోడు నీడ లేకుండా పోవడం, ఇలాంటి పరిస్థితులంతా కూడా సరే ఈ కాకాయంలో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వర్తిస్తూ ఉంటది. ఈ కాకాయంలో ఉన్నటువంటి పిల్లలు ఏదైనా చదువుకున్నట్లయితే కూడా సరే త్వరగా మర్చిపోవడం, చదువు మందంగా చదవడం, చదువు రాకుండా పోవడం, చాలా విషయాలు మర్చిపోవడం, ఇలాంటి విషయాలంతా కామన్ గా జరుగుతూ ఉంటది. గృహ నిర్మాణానికి ముందు వరకు బాగా గొప్పగా ఉంటాడు. ఈ కాకాయనం బేసులో ఆయం పెట్టి ఇల్లు కట్టేసి ఉంటాడు. ఆ తర్వాత చూస్తే తను అంతవరకు పొందినటువంటి కీర్తి, గౌరవం, మర్యాదలు అన్నింటినీ నాశనం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో వీళ్ళ యొక్క ప్రవర్తన అనేది క్రియేట్ అవుతూ ఉంటది అనమాట. కొత్తగా ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలు అసలు పుట్టనే పుట్టదు. హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ థాట్సే వస్తూ ఉంటది. నెగిటివ్ గానే ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ ప్రతిదీ దుర్మార్గపు మార్గంలోనే ప్రయాణం చేయాలని చూస్తూ ఉంటారు అనమాట. సో దీనివల్ల మొత్తం సర్వం నాశనం అయిపోయి నడిలో కూర్చునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. కాబట్టి దయచేసి కాకాని దగ్గరికి ఎవరు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, వెళ్ళొద్దు. సో ఈ విధంగా ఈ అష్ట ఆయనములు పనిచేస్తూ ఉంటది అనమాట. సో కాబట్టి మనం గృహం నిర్మించుకోవాలనేటువంటి ఒక థాట్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు, మీకు అర్థమవుతుంది పరిస్థితి. ఇంకా దీంట్లో క్లారిటీ రాకపోతే నెక్స్ట్ మనం ఖచ్చితంగా దీంట్లో ఇదే వీడియోలో నంబర్ కూడా పెడతా ఉన్నాం. సో కాబట్టి కాంటాక్ట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ చేయండి. ముందుగానే మీ డీటెయిల్స్ అంతా పెట్టండి. తర్వాత కన్సల్టెన్సీగా మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఇచ్చేసి తర్వాత నాకు కాల్ కనెక్ట్ చేస్తారు, మీరు మాట్లాడొచ్చు అనమాట మాట్లాడాలనుకుంటే. సో అది astrology పరంగా కావచ్చు, వాస్తు పరంగా కావచ్చు, ముహూర్తం పరంగా కావచ్చు, దేని పరంగా అయినా సరే మనం నెక్స్ట్ నెక్స్ట్ అన్ని ఓపెన్ గానే చెప్తాం. మ్యాక్సిమం నా అవసరం మీకు ఉండకపోవచ్చు. ఒకవేళ ఏదైనా ఉన్నట్లయితే పరిస్థితి అయితే ఇదే. ఎందుకంటే ప్రతిదీ మనం ఓపెన్ గానే చెప్తా ఉన్నాం, దీంట్లో ఏం సీక్రెట్స్ ఏం లేవు అనమాట. ఉండే విషయం అయితే ఇది. దీన్ని కాస్త మీరు ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే మీరే చాలా మందికి చెప్పొచ్చు, చేయొచ్చు. ఓకే, సో కాబట్టి అలా మీరు ఈజీగా చేసుకుని పోవచ్చు. కాబట్టి ఎవరికైనా సరే గృహ నిర్మాణానికి మిమ్మల్ని అడిగినట్లయితే, లేకపోతే వీడియో చూసేటటువంటి వాళ్ళు గృహ నిర్మాణం చేసుకోవాలన్నట్లయితే ఇలా చూడండి, పొడవు వెడల్పుని గుణించి దాన్ని ఎనిమిది పాయింట్ సున్నా మూడుతో భాగించండి. శేషం ఎలా ఉందో చూసి దానికి తగినట్టుగా నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ మనం ఇంకా ద్వారబంధాలు ఎక్కడ పెట్టాలి ఇవంతా మనం ఇంకా బేసిక్ అయిన విషయాలు ఇంకా చాలా మాట్లాడలేదు, అవంతా వన్ బై వన్ మాట్లాడేయచ్చు అనమాట. ఓకే, అందరికీ ధన్యవాదాలు.